ఈ సందర్భంగా చెప్పాలి, ఇద్దరు స్త్రీమూర్తులు, ఒకరు సభలో ఉన్నారు, ఒకరు వేదిక మీద ఉన్నారు. ఆ సభలో ఉన్నటువంటి స్త్రీమూర్తి డాక్టర్ అమృతలతకు నేను నా భార్య పేరు మీద ప్రమీల శక్తిపీఠం పురస్కారం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నీహారినికి ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరమే ఇవ్వడం జరిగింది. అట్లాగా స్త్రీమూర్తిని గౌరవించవలసినటువంటి అవసరం ఉన్నది, చాలా ఉన్నది. ఎప్పుడో నాని రాశాను నేను, కడుపులో ఉండి తంతే బాధ లేదు, బయట ఉండి తంతేనే నరకము అని. స్త్రీ ఎంత నరకాన్ని అనుభవిస్తుందో నాకు తెలుసు. అందుకే పెళ్ళిళ్ళు కాగానే మా మగపిల్లల్ని పెళ్ళిళ్ళు అయిన తర్వాత అమ్మ మేము వేరే ఉంటాము అన్నారు. ఓ నిస్సందేహంగా ఉండండి అని చెప్పేసింది, అంతే. అందుకే నేను కవిత రాశాను ఈ మధ్యన. ఏమి, సముద్రం అలల కోసం బాధపడవలసిన అవసరం లేదు, ఆకాశం చుక్కల కోసం బాధపడవలసిన అవసరం లేదు, తల్లిదండ్రులు పిల్లల కోసం బాధపడవలసిన అవసరం లేదు, వెళ్ళిపోతానంటే ఆశీర్వదించండి ఆశీర్వదించండి అని ఒక కవిత రాశాను నేను. అట్లా ఉంది పరిస్థితి. నీహారిణి చాలా గొప్ప పని చేస్తుంది. ఆమె రచనల పట్ల, ఆమె పట్ల అభిమానం చాలా పుష్కలంగా ఉంది సాహితీ లోకంలో అంటానికి మా ఇనాక్ గారు ముఖ్య అతిథిగా రావడమే కాదు, ఈ సభలో చాలామంది ప్రముఖులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నమస్కరిస్తూ ఆమెను అభినందిస్తూ.